Andhra Telangana లో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ I A S institute.
Ram Charan Shankar combination లో తెరకెక్కిన పాన్ ఇండియా చిత్రం గేమ్ చేంజర్ విడుదలకి కౌంట్ డౌన్ స్టార్ట్ అయిపోయింది. ఈ చిత్రానికి సంబంధించి బెనిఫిట్ షోకు అనుమతించాలన్న విజ్ఞప్తిని Telangana రాష్ట్ర ప్రభుత్వం తిరస్కరించింది. అయితే సినిమా టికెట్ ధరల పెంచేందుకు మాత్రం ప్రభుత్వం అనుమతినిచ్చింది. సినిమా విడుదల అంటే రేపు ఉదయం నాలుగు గంటల నుంచి ఆరు షోలకు పర్మిషన్ ఇస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. రిలీజ్ డే సింగిల్ స్క్రీన్స్ లో అదనంగా వంద రూపాయలు, మల్టీప్లెక్స్ లో నూట యాభై రూపాయలు పెంచుకునేందుకు రాష్ట్ర సర్కార్ అనుమతినిచ్చింది. ఇక జనవరి పదకొండు నుంచి పంతొమ్మిది వరకు ఐదు షోలకు సింగిల్ స్క్రీన్స్ లో యాభై రూపాయలు, మల్టీప్లెక్స్ లో వంద రూపాయలు పెంపునకు వెసులుబాటు కల్పిస్తూ Telangana ప్రభుత్వం ఉత్తర్వులైతే జారీ చేసింది. ఇదిలా ఉంటే ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం టికెట్ ధరల పెంపుతో పాటు బెనిఫిట్ షోకు అనుమతినిచ్చింది. అర్ధరాత్రి ఒంటి గంటకు బెనిఫిట్ షో టికెట్ ధరను ఆరు వందల రూపాయలకు పెంచుకునేందుకు వెసులుబాటు కల్పించింది. అలాగే జనవరి పదిన ఆరు షోలకు అనుమతినిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది ఏపీ సర్కార్. మల్టీప్లెక్స్లో అదనంగా నూట డెబ్బై ఐదు రూపాయలు, సింగిల్ థియేటర్లో నూట ముప్పై ఐదు రూపాయల వరకు టికెట్ పెంచుకునేందుకు అనుమతినిచ్చింది. జనవరి పదకొండవ తేదీ నుంచి ఇరవై మూడవ తేదీ వరకు ఇవే ధరలతో ఐదు షోలకు అనుమతినిచ్చింది. ఇక మరోపక్క Telangana సీఎం అసెంబ్లీలో టికెట్ రేట్లు పెంచము అని ఇప్పుడు పెంచడం పట్ల విమర్శలు కూడా వస్తున్నాయి. ప్రభుత్వంపై సోషల్ మీడియా కామెంట్లు స్టార్ట్ అయ్యాయి. ఇది కొత్త వివాదానికి దారి తీయబోతుందని తెలుస్తోంది. అయితే నిర్మాత Dil Raju ఒత్తిడి మేరకు ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తోంది. సుమారు నాలుగు వందల యాభై కోట్ల బడ్జెట్ పెట్టి గేమ్ చేంజర్ సినిమాని నిర్మించారు. బిజినెస్ కూడా భారీగానే అయ్యింది. ఇలాంటి టైంలో టికెట్ రేట్లు పెంచకపోతే రికవరీ కష్టమని, నష్టపోవాల్సి వస్తుందని చెప్పి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాడు Dil Raju. ఆయన ఒత్తిడి మేరకు ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తోంది. Dil Raju Telangana ఎఫ్డీసీ చైర్మన్ గా ఉన్న విషయం కూడా మనకు తెలిసిందే.